జై సేవాలాల్. నా పేరు గుగులోత్ రవిలాల్ నాయక్. నేను సేవాలాల్ సోషల్ సర్వీస్ జిల్లా ప్రధాన కార్యదర్శిని, అదేవిధంగా గోర్సేన గోర్సిక్వాడి మీడియా వింగ్ సంయోజకుని. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి పదిహేనో తారీఖు రోజున దేశవ్యాప్తంగా, అంటే ప్రధానంగా కొన్ని రాష్ట్రాల్లో సేవాలాల్ మహారాజ్ జయంతి రోజున సెలవు దినంగా ప్రకటించున్నారు ఆల్రెడీ. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా సేవాలాల్ మహారాజ్ జయంతిని ఫిబ్రవరి పదిహేను రోజున సెలవు దినంగా ప్రకటించాలని మా మా యొక్క ప్రధాన డిమాండ్. ఈ జయంతి రోజున మొన్న జనవరి సెకండ్ రోజున అన్ని జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ ద్వారా గోర్సేన వాళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రాన్ని సమర్పించారు. అదేవిధంగా సేవాలాల్ యొక్క చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని, సేవాలాల్ మహారాజ్ యొక్క విగ్రహాన్ని రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ట్యాంక్ బండ్ పైన విగ్రహం పెట్టాలని మా యొక్క ప్రధానమైన డిమాండ్. జయంతిని అధికారికంగా చేయడంతో పాటు మమ్మల్ని మా యొక్క ఆరాధ్య దైవం గురువైనటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతి రోజున హాలిడేగా డిక్లేర్గా ప్రకటించాలని ఆల్రెడీ కాంగ్రెస్ యొక్క మేనిఫెస్టోలో, జాతీయ మన గిరిజన డిక్లరేషన్లో నేను ఇరవై ఐదు అంశాలను పంపించడం జరిగింది. అందులో ఇది ప్రధానమైన అంశంగా చేర్చినాము. ఆల్రెడీ వాళ్ళ దృష్టిలో ఆల్రెడీ ఉంది. కావున వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు దృష్టిలో ఉంచుకొని ఈ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని కోరుచున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గోర్ బంజారాలు దాదాపుగా భారతదేశంలో పదిహేను కోట్ల జనాభా ఉంది. మన రాష్ట్రంలో నలభై లక్షల నుంచి యాభై లక్షల దాకా గిరిజనులు గోర్ బంజారాలు ఉంటారు. మా యొక్క బంజారా ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని హాలిడేగా డిక్లేర్ చేయాలని మా యొక్క ఉద్దేశం. Thank you.
జై సేవాలాల్. నా పేరు అజ్మీరా భాస్కర్ నాయక్, సోషల్ సర్వీస్ ఆ, జిల్లా గంభీరావుపేట మండల అధ్యక్షుడిని. అయితే ఈరోజు మేము మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, ఫిబ్రవరి పదిహేను రోజున శ్రీ సంత్ సేవాలాల్ మహా మహారాజ్ గారి జయంతి ఉన్నది. అయితే యావత్ భారతదేశంలో ప్రతి ఒక్క రాష్ట్రంలో సేవాలాల్ స- జయం సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి దిన దినాన్ని సెలవు దినంగా ప్రకటించారు. అయితే తెలంగాణ రాష్ట్రంలోనే ఇప్పటివరకు ఈ దినాన్ని ప్రకటించలేదు. కావున మేము ప్రభుత్వానికి ఆ, డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయితే దాంతోపాటు ప్రతి బంజారాల తండా తండాకి ఆ, ఆ, టెంపుల్ సేవాలాల్ మహారాజ్ గారి, మేరమ్మ సేవాలాల్ మహారాజ్ గారి టెంపుల్ను నిర్మించడం జరిగింది. అయితే ఆ టెంపుల్లో పూజారికి దీప ధూప నైవేద్యం ఆ, కింద ఆ, ప్రతి నెల వారికి ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు ప్రకటించాలని, ఆ, ప్రతి ఒక్క పూజారిని పూజారికి ఈ ఈ డబ్బుల్ని అందించాలని మా గిరిజనుల యొక్క ఆ, ప్రత్యేక డిమాండ్ చేస్తున్నాము. జై సేవాలాల్.